రైట్, ప్రస్తుతం మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో ఉన్నాము. మొదటైతే ktr చేసిన వ్యాఖ్యలు కావచ్చు, కాళేశ్వరం నీళ్లు ముఖ్యమంత్రి ఈరోజు గండిపేట దగ్గర గోదావరి నీళ్లు హైదరాబాద్కి అని చెప్పేసి గండిపేట దగ్గర శంకుస్థాపన చేశారు. దీని అంశం పైన కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ktr కొన్ని వ్యాఖ్యలు చేశారన్న, ముఖ్యమంత్రి కాళేశ్వరం నీళ్లు కాళేశ్వరం కూలిపోయిందని ప్రచారం చేసిన వాళ్ళు ఇలా అదే కాళేశ్వరం నీళ్లు హైదరాబాద్ ప్రజలకు ఇవ్వడానికి గండిపేట దగ్గర ఒక తోక దగ్గర తల అయిన మల్లన్న సాగర్ దగ్గర పూజ చేయకుండా తోక అయిన గండిపేట దగ్గర పూజ చేశాడు. క్షమాపణ చెప్పాలి తెలంగాణ ప్రజలకు, కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని విష ప్రచారం చేశారు, ఇది నిజమని ఒప్పుకోవాలనేది తన వ్యాఖ్యలు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏడ ఏడ మొదలైంది? మేడిగడ్డ కాడ మొదలైంది. మేడిగడ్డ కాడికి రేపు పొద్దుగాల రమ్మని నేను వస్తా. మేడిగడ్డ కాలు కాబట్టి నడుచుకుంటూ పోదాం. ఆ నీళ్ళు కరిమారికి వస్తున్నాయా, కరిమారికెళ్ళి మానేరుకి వస్తున్నాయా, మానేరుకెళ్ళి సిద్దిపేటకెళ్ళి వస్తున్నాయా, సిద్దిపేటకి కొండపోచమ్మ దగ్గరికి వస్తున్నాయా అని చెప్పి ఆడ గేట్లు మొత్తం కూలిపోయినా కూలిపోయి కూలేశ్వరం చేసి కిందికి నీళ్ళు రోజులు పెట్టినాక డ్యామ్ మొత్తం కూలిపోయింది అని కూలేశ్వరం అయింది, కింది నీళ్ళు వదిలిపెట్టిండ్రు. ఇక నీళ్ళు ఎక్కడిక్కడ వస్తున్నాయన్న? ఫస్ట్ అలా అక్క మన కవితక్కమ్మ, ఆ కవితక్క మాట్లాడే మాటలకు ఫస్ట్ జవాబు చెప్పు ఫస్ట్ ktr. మా నాయన ఏదైతున్నదో సంతోష్రావు ముంచిండు, మా నాయనను హరీష్ రావు ముంచిండు, మా నాయన చుట్టూ దొంగలు చేరిండు, గది తెలుసుకో ఫస్ట్. గది తెలుసుకున్నాక ఇది మాట్లాడు. మా ముఖ్యమంత్రితో మాట్లాడే అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇలా కొండపోచమ్మ సాగర్ అంటున్నావు, లేకపోతే రంగదామ సాగర్ ప్రాజెక్ట్ అంటున్నావు, అసలు నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఎల్లంపల్లి ప్రాజెక్టు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అడిగి పోదాం మన ఇద్దరం.
శ్రీపాద
నేను రేపు పొద్దున నువ్వు ఏ టైం చెప్తావో చెప్పు.
సవాల్ విసురుతున్నారా?
నేను చెప్తున్నా కదా, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఏదైతే వాటర్ చేస్తున్నదో మిడ్ మా మేడారం రిజర్వాయర్, నా ధర్మపురి నియోజకవర్గంలో నా గుండకాయ, అక్కడ రిజర్వాయర్ నుంచి మిడ్ మానేరు, మిడ్ మానేరు నుంచి మన రంగపోచం, రంగపోచం, కొండపోచం, కొండపోచం నుంచి గండిపేటకు వస్తున్నాయి. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఎవరు కట్టిండ్లు? ఎవరు కట్టిల్లు అన్న? వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణం చేసింది. ఈ రాష్ట్రంలో కట్టక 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 రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై మూడు వరకు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కూలేశ్వరం చేసి వేల కోట్ల రూపాయలు దోసుకున్న దాని మీద కమిషన్ రిపోర్ట్ ఇచ్చి అసెంబ్లీ చర్చ అయితే చర్చ అసెంబ్లీకి పారిపోయి ఇవాళ సిబిఐకి మొత్తము దాన్ని సిఫారసు చేసినాక మీ అక్క వచ్చి కవితగా కవితక్క గారు వచ్చి మొత్తం దోసుకున్న మాట వాస్తవమని ఒప్పుకొని ఆ దోసుకున్న దాని కారకులు వీళ్ళే అని చెప్పినాక ఇంకా మాట్లాడేది ఏముంటుందండి?
అంటే బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుతూ ఇంతకుముందు కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ నెల పదిహేనున భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతుందో బీసీలను మభ్యపెట్టడానికి ఇచ్చిన మాట కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే గతంలో రాహుల్ గాంధీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అదే కామారెడ్డి నుంచి డిక్లరేషన్ ఇచ్చిన పార్టీ ఇప్పుడు పార్టీ పరంగా నలభై రెండు శాతం అని అంటుంది. చట్టసభల్లో పెట్టాల్సిన రాష్ట్రపతికి పంపాల్సిన అవసరం లేదు, చట్టసభల్లోనే అమలు చేయొచ్చు, చేత కాకపోతే పాలన చేత కాకపోతే పక్క జరగమనండి, మేము ఇచ్చి చూపిస్తామని అంటున్నాడు రామచంద్రరావు.
ఇప్పుడు నలభై రెండు శాతం కులగణన ఏదైతే ఉందో అసెంబ్లీలో చర్చ జరిగింది. చర్చ జరిగినప్పుడు మేము బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారా పాల్గొనలేదా?
మన బీజేపీ చా పార్టీ ఎమ్మెల్యేలతో శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానం ఎందుకు చేసిండ్రు? నలభై రెండు శాతం చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అన్ని వర్గాల శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యుల నేతృత్వం లోపల ఏకగ్రీవం తీర్మానం చేసి ఆర్డినెన్స్ చేసి గవర్నర్ పంపిస్తే గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పోతే ఆ రాష్ట్రపతి ఆర్డినెన్స్ తీసుకొచ్చే ముఖం లేకుండా ఇలా రామచంద్రరావు ఏది పడితే అదే మాట్లాడతాడు. రామచంద్రరావుకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల పేర్లు తెలుసా? గది చెప్పమను ఫస్ట్.